నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది ప్రయాణికులతో నిండినటువంటి డీజిల్ ఆటో. ఇది ప్రస్తుతం ఈరోజు సాయంత్రం దాదాపు ఆరు గంటలకు గుత్తి పట్టణంలోని సచివాలయం నుంచి మరి లచ్చాన్పల్లి, కొంగానపల్లి మీదుగా ప్రయాణం చేసినట్లు తెలుస్తోంది. ఇక్కడ డీజిల్ ఆటోలో దాదాపు ముందు వెనుక మధ్యలోనూ, అంతేకాకుండా డీజిల్ ఆటోపై కూడా ఎక్కి కూర్చునేటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు. మళ్ళీ ఇటువంటి నేపథ్యంలో జరగరాని ప్రమాదం జరిగితే, ఏదైనా మరి ఇబ్బందులు కలిగితే మరి వాటికి బాధ్యత వహించేది ఎవరు? ఈ విధంగా అధిక ప్రయాణికుల్ని ఎక్కించుకొని డీజిల్ ఆటో డ్రైవర్లు చేస్తున్నటువంటి విధానంలో అటు పోలీసులు కానీ, ఇటు ఆర్టీఓలు కానీ, బ్రేక్ ఇన్స్పెక్టర్లు కానీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల జాతీయ రహదారులపై కూడా భారీ ఎత్తున నిత్యము గుత్తి నుంచి పత్తికొండ, గుత్తి నుంచి డోను, గుత్తి నుంచి గుంతకల్లు, గుత్తి నుంచి పామిడి, గార్లదిన్నె, మరి అదేవిధంగా గుత్తి నుంచి రాయల చెరువు, యాడికి వరకు కూడా డీజిల్ ఆటోలో ప్రయాణికులు భారీ ఎత్తున ప్రయాణం కొనసాగిస్తున్నారు. ఈ విధంగా అనేక చోట్ల కూడా ప్రమాదాలు జరిగిన సంఘటనలు కూడా లేకపోలేదు. అందులో వికలాంగులైనటువంటి సంఘటనలు కూడా కొన్ని జరిగాయి. ఇటువంటి నేపథ్యంలో సంబంధిత అధికారులు అయితేనేమి, మరి పోలీసులు అయితేనేమి అధిక లోడుతో వెళ్తున్నటువంటి డీజిల్ ఆటోలపై దృష్టి పెట్టి వారిపై చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ప్రజలు భావిస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో మరి భారీ ఎత్తున ప్రయాణికులను తరలిస్తున్నటువంటి డీజిల్ ఆటో డ్రైవర్లపై కొంతమేర అధిక మొత్తంలో మరి జరిమానాలు విధించాలని, లేని పక్షంలో యథావిధిగా ప్రాణహాని జరిగితే దిక్కు ఎవరని పలువురు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో మరి పోలీసులు గాంధీ కూడలి వద్ద కానీ, తాడిపత్రి రోడ్డులో కానీ, పత్తికొండ రోడ్డు టర్నింగ్లో ఎన్టీఆర్ సర్కిల్లో వద్ద మరి గస్తీ నిర్వహిస్తే ఈ విధంగా అధిక లోడుతో వెళ్తున్నటువంటి డీజిల్ ఆటోలపై చర్యలు తీసుకునే అవకాశాలు లేకపోలేదని, అదేవిధంగా గుంతకల్లుకు చెందినటువంటి ఆ ఆర్టీఓ స్థాయి కానీ, బ్రేక్ ఇన్స్పెక్టర్ల స్థాయి కానీ మరి సంబంధిత అధికారులు ఈ డీజిల్ ఆటోలపై ఓవర్లోడ్పై జరిమానా విధించాలని, లేని పక్షంలో కేసులు నమోదు చేయాలని పలువురు ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇకపై ప్రమాదాలు ఏది జరిగినా సంబంధిత అధికారులే బాధ్యత వహిస్తారా అని కూడా ప్రయాణికులు హెచ్చరిస్తున్నారు.